జీవితం అంటేనే ఉరుకులు పరుగులు. రోజులో ఎన్నో టెన్షన్స్తో ఉరుకులు తీస్తాం, పరుగులు తీస్తాం. రాత్రికి కళ్ళు మూస్తే అవే జ్ఞాపకాలు, అవే బాధలు, అవే టెన్షన్లు ఆలోచిస్తూ ఉంటాం. దానివల్ల మన మెదడు మొద్దుబారి పని చేయకుండా పోతుంది. దానివల్ల మెదడుకు యాక్టివ్నెస్ కోల్పోతుంది. దానివల్ల మనకేమవుతుందంటే బీపీ రావడము, షుగర్ రావడము, బ్రెయిన్ డెడ్ కావడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడము, పక్షవాతం రావడము, ఎన్నో వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి మనం వాట్సాప్లో ఎన్నో షేర్ చేస్తాం కదా, మనం అట్లనే ఫ్రెండ్స్తోని కొన్ని పంచుకోవాలి. ఏంటంటే రాత్రిపూట ఏదేదో చాట్ చేస్తాం. ఆ చాట్ చేసేటప్పుడు కొద్ది పొడుపు కథలు ఒకరి నుంచి ఒకరు అడగాలి. అడగడం వల్ల ఏంటంటే వాళ్ళు కాసేపు రిలాక్స్ అవుతారంటూ. ఎట్లా అంటే కాసేపు ఆ దృష్టి మళ్ళించినట్టు అవుతుంది. ఎలా అంటే మీరు ఒక పొడుపు కథ అడుగుతారు, దాని గురించి వాళ్ళు సమాధానం చెప్పడానికి అదే ఆలోచిస్తుంటారు, వేరే టెన్షన్స్ అన్నీ మర్చిపోతారు అట్లా అంటూ. అందువల్ల మనం రాత్రిపూట క్విజ్ కానీ లేదా పొడుపు కథలు కానీ పెట్టుకోవాలి. అలా అని చెప్పేసి నేను కూడా వాట్సాప్ స్టేటస్లో అలా పెడుతున్నాను అండ్ యూట్యూబ్లో కూడా పెడుతున్నాను. మీకు నచ్చిన వారు పార్టిసిపేషన్ చేయొచ్చు. దానివల్ల మీకు ఉపయోగపడుతుంది తప్ప అది ఏదో తప్పని కాదు. ఇలాంటి క్విజ్ పెట్టుకోవడం వల్ల, పొడుపు కథలు చెప్పుకోవడం వల్ల మనకు బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది నైట్లో. దానివల్ల ఏంటంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, ఫ్రెష్ అవుతుంది, మంచి నిద్ర వస్తుంది. అలాగే రేపు పొద్దున మనం లేసాక రిఫ్రెష్ అవుతాం. చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకని ఇవాళ ఒక పొడుపు కథ అడగబోతున్నాను. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగానే చేరింది, ఏమిటో చెప్పండి.